టుడే టీవీ ప్రతిక్షణం ప్రజాపక్షం.
టుడే టీవీ ప్రేక్షకులకు స్వాగతం.
రోడ్డు ప్రమాదంలో తెలుగుదేశం సీనియర్ నాయకుడు మృతి. నివాళులు అర్పించిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ శ్రీ వెన్నా సాంబశివారెడ్డి. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం బెల్లంకొండ మండలం నాగిరెడ్డిపాలెం గ్రామానికి చెందిన గ్రామ పంచాయతీ వైస్ ప్రెసిడెంట్ చావలి వెంకటేశ్వర్లు అచ్చంపేట మండలం కస్తాల గ్రామంలో పుష్పాలంకరణ కార్యక్రమానికి వెళ్లి తిరిగి వస్తూ ఉండగా ఆటో బోల్తాపడిన సంఘటనలో మాజీ వైస్ ప్రెసిడెంట్ చావలి వెంకటేశ్వర్లు అక్కడికక్కడ మృతి చెందగా, వారి బంధువులైన కొంతమంది ఈ ప్రమాదంలో తీవ్ర గాయాల ఆసుపత్రిలో చేరి సంఘటన ఆదివారం జరిగింది. ఈ విషయాన్ని తెలుసుకున్న తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ శ్రీ వెన్న సాంబశివారెడ్డి ఆదివారం రాత్రి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని పరామర్శించి వారిని ఓదార్చారు. సోమవారం నాగిరెడ్డిపాలెం గ్రామంలో మాజీ వైస్ ప్రెసిడెంట్ చావలి వెంకటేశ్వర్లు పార్థివ దేహాన్ని సందర్శించి ఘన నివాళులు అర్పించి వారి అంతిమయాత్రలో పాల్గొన్నారు. వెంకటేశ్వర్లు కుటుంబ సభ్యులను ఓదార్చి తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. వీరి వెంట పెదకూరపాడు నియోజకవర్గ Telugu Desam party core committee leader Venna Seetharamireddy, మాజీ ఎంపీటీసీ సభ్యులు తిప్పిరెడ్డి కిచ్చారెడ్డి, పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రతినిధి వెన్న వెంకటరెడ్డి, మాజీ సర్పంచ్ బద్దూరి వెంకటరెడ్డి, తెలుగుదేశం పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షులు మద్దూరి వీరారెడ్డి, యువజన నాయకులు బద్దూరి కృష్ణారెడ్డి, బుల్లబ్బాయి, బద్దూరి సుబ్బారెడ్డి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మైనారిటీ కార్యదర్శి పిఎస్కే మస్తాన్ షరీఫ్, రహీం రసూల్, సొసైటీ మాజీ director Nidamanuru Pichaiah, Krosuru market yard మాజీ డైరెక్టర్ సయ్యద్ హసన్, మాజీ సర్పంచ్ చావలి ఎరుకలయ్య, ఎర్రబాలెం మేజర్ నీటి సంఘం వైస్ ప్రెసిడెంట్ బూతుకూరి గోవిందరెడ్డి, పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బంధువులు పాల్గొని ఘన నివాళులు అర్పించి తమ ప్రగాఢ సానుభూతిని తెలిపారు. టుడే టీవీ ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు.
అన్నయ్య సామిరెడ్డి వచ్చాడులే అన్ను. సామిరెడ్డి గారు ఒక్కసారి చూడన్ను. సామిరెడ్డి ఏ పని చేసిపోయినాడు? మనుషులు పోయి ఏ పని అయినా అన్నా, ఓ అన్నా, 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 ఓ అన్నా, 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 ఓ అన్నా, అన్నా, నువ్వు కాడికి పోయిను అన్నా, నీ పెద్ద కొడుకు కాడికి పోయిన అన్నా, ఇంక నేను ఎవరు చూడాలన్నా? వాడు అందరికీ తెగోడట్టు కన్నా వాడి పరిస్థితి ఇప్పుడు ఏంటన్నా? ఓ అన్నా, అన్నా, ఓ అన్నా, ఓ అన్నా, ఓ అన్నా.